రాబోయే IPL సీజన్ లో బెస్ట్ ఫాస్ట్ బౌలింగ్ ఉన్న టీమ్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Number ten Lucknow Super Giants. Next season లో Lucknow team fast bowling department చూస్తే అంత స్ట్రాంగ్ గా అయితే లేదు. టీంలో ఎక్కువ అనుభవం ఉన్న బౌలర్స్ ఎవరూ లేరు. ఫాస్ట్ బౌలర్ గా మయాంక్ యాదవ్, మొహ్సిన్ ఖాన్, ఆవేష్ ఖాన్, ఆకాష్ దీప్ లాంటి ఇండియన్ ప్లేయర్స్ తో పాటు షామర్ జోసెఫ్ లాంటి యంగ్ ఫారెన్ ప్లేయర్స్ ఉన్నారు. అలాగే మిచెల్ మార్ష్, అర్షిన్ కులకర్ణి లాంటి ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్స్ కూడా ఉన్నారు. అయితే వీళ్లలో ఆకాష్ దీప్, మయాంక్ యాదవ్ మాత్రమే టచ్ లో ఉన్నారు. Number nine Kolkata Knight Riders. రాబోయే సీజన్ లో చూసుకుంటే కేకేఆర్ టీం బౌలింగ్ డిపార్ట్మెంట్ కూడా వీక్ గానే ఉందని చెప్పాలి. టీంలో హర్షిత్ రాణా, వైభవ్ అరోరా, ఉమ్రాన్ మాలిక్ లాంటి యంగ్ ఇండియన్ ఫాస్ట్ బౌలర్లతో పాటు స్పెన్సర్ జాన్సన్, అన్రిచ్ నోకియా లాంటి ఫారిన్ బౌలర్స్ ఉన్నారు. Number eight Rajasthan Royals. Next I P L season లో రాజస్థాన్ టీం దగ్గర మంచి ఫాస్ట్ బౌలింగ్ యూనిట్ ఉందనే చెప్పాలి. టీంలో సందీప్ శర్మ, ఆకాష్ మధ్వాల్, తుషార్ దేశపాండే లాంటి ఇండియన్ పేసర్స్ తో పాటు జోఫ్రా ఆర్చర్, ఫజల్ హక్ ఫరూకీ లాంటి ఫారిన్ ప్లేయర్స్ ఉన్నారు. Number seven Chennai Super Kings. రాబోయే సీజన్ లో చూసుకుంటే C S K fast bowling attacking అంత స్ట్రాంగ్ గా అయితే కనపట్లేదు. csk టీంలో మతీషా పతిరానా, నాథన్ ఎల్లిస్ లాంటి క్వాలిటీ ఫారిన్ బౌలర్స్ ఉన్నారు. అలాగే ఖలీల్ అహ్మద్, ముఖేష్ చౌదరి, గుర్జప్నీత్ సింగ్ లాంటి ఇండియన్ ఫాస్ట్ బౌలర్స్ టీమ్ లో ఉన్నారు. వీళ్ళలో పతిరానా తప్పితే ఎవరు కూడా అంత మంచి టచ్ లో లేరు. Number six Punjab Kings. Next season లో పంజాబ్ టీం దగ్గర కూడా మంచి పేస్ అటాక్ ఉందనే చెప్పాలి. టీంలో అర్షదీప్ సింగ్ లాంటి ఇండియన్ స్టార్ బౌలర్ తో పాటు కుల్దీప్ సేన్, విజయ్ కుమార్ వైశాక్, యష్ ఠాకూర్ లాంటి టాలెంటెడ్ డొమెస్టిక్ ప్లేయర్స్ ఉన్నారు. అదే విధంగా లాకీ ఫెర్గ్యూసన్ లాంటి ఫారిన్ బౌలర్ కూడా టీంలో ఉన్నాడు. అలాగే Marcus Stoinis, Marco Jansen, Azmatullah Omarzai లాంటి స్టార్ ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్స్ కూడా ఉన్నారు. Number five Delhi Capitals. రాబోయే సీజన్ లో బెటర్ ఫాస్ట్ బౌలింగ్ యూనిట్ ఉన్న టీమ్స్ లో ఢిల్లీ ఒకటి. ఢిల్లీ టీమ్ లో చూస్తే మిచెల్ స్టార్క్, దుష్మంత చమీరా లాంటి ఇద్దరు క్వాలిటీ ఫారెన్ పేస్ బౌలర్స్ ఉన్నారు. అలాగే ముఖేష్ కుమార్, నటరాజన్, మోహిత్ శర్మ లాంటి ఇండియన్ ఫాస్ట్ బౌలర్స్ కూడా ఉన్నారు. Number four Gujarat Titans. రాబోయే సీజన్ లో కూడా Gujarat team fast bowling unit strong గానే కనపడుతుంది. టీంలో కగిసో రబాడా, గెరాల్డ్ కోయిజ్ లాంటి ఫారెన్ ప్లేయర్స్ తో పాటు మొహమ్మద్ సిరాజ్, ఇషాంత్ శర్మ, ప్రసిద్ధ్ కృష్ణ లాంటి క్వాలిటీ ఇండియన్ బౌలర్స్ ఉన్నారు. Number three Royal Challengers Bengaluru. ఎప్పుడూ లేని విధంగా రాబోయే సీజన్ లో rcb దగ్గర చాలా స్ట్రాంగ్ బౌలింగ్ యూనిట్ ఉంది. టీంలో భువనేశ్వర్ కుమార్, రసిక్ దర్ లాంటి క్వాలిటీ ఇండియన్ ఫాస్ట్ బౌలర్స్ ఉన్నారు. అలాగే జోష్ హాజల్వుడ్, లుంగి ఎంగిడి, నువాన్ తుషారా లాంటి స్ట్రాంగ్ ఫారిన్ ప్లేయర్స్ కూడా ఉన్నారు. రీసెంట్ గా చూసుకుంటే టీ ట్వంటీలో దాదాపుగా అందరి ఫామ్ బెటర్ గానే ఉంది. Number two Sunrisers Hyderabad. S R H team అంటేనే ముందుగా గుర్తొచ్చేది వాళ్ళ బౌలింగ్ యూనిట్. రాబోయే సీజన్ కి కూడా ఎస్ఆర్హెచ్ దగ్గర స్ట్రాంగ్ బౌలింగ్ అటాక్ ఉంది. టీంలో కెప్టెన్ ప్యాట్ కమిన్స్ తో పాటు మొహమ్మద్ షమి, జయదేవ్ ఉనద్కట్, హర్షల్ పటేల్, సిమర్జిత్ సింగ్ లాంటి క్వాలిటీ ఫాస్ట్ బౌలర్స్ ఉన్నారు. Number one Mumbai Indians. రాబోయే సీజన్ లో స్ట్రాంగ్ బౌలింగ్ ఉన్న టీం అంటే అది ముంబై ఇండియన్స్. టీంలో జస్ప్రీత్ bumrah తో పాటు ట్రెంట్ బౌల్ట్ మరోసారి పేస్ అటాక్ ని ముందుకు నడిపిస్తాడు. వీళ్ళిద్దరూ మరోసారి కలిసి ఆడనుండడంతో ముంబై బౌలింగ్ ఇక్కడే స్ట్రాంగ్ గా తయారైంది. వీళ్ళతో పాటు దీపక్ చహార్, రీస్ టాప్లీ లాంటి క్వాలిటీ బౌలర్స్ కూడా ఉన్నారు. అలాగే ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్స్ గా హార్దిక్ పాండ్యా కూడా ఉన్నాడు. రీసెంట్ గా వీళ్ళందరూ కూడా చాలా మంచి ఫామ్ లో ఉన్నారు. ముఖ్యంగా bumrah అండ్ బోల్ట్ టీ ట్వంటీలో ఎక్సలెంట్ ఫామ్ లో ఉన్నారు.